టైగర్ ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న దేవరా సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. సినిమా బాక్సాఫీస్ దగ్గర సెప్టెంబర్ 27న గ్రాండ్ గా రిలీజ్ కు సిద్ధమవుతూ ఉండగా అన్ని చోట్ల సినిమా మీద బజ్ మరో లెవెల్లో ఉంది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే సినిమా రికార్డు లెవెల్లో భారీ ఓపెనింగ్స్ తో రచ్చ లేపడానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే ఓవర్సీస్ లో ప్రీ బుకింగ్స్ తో మాస్ రచ్చ చేస్తోంది దేవరా సినిమా. రీసెంట్ టైంలో రిలీజ్ అయిన బిగ్ పాన్ ఇండియా మూవీస్ లో వన్ ఆఫ్ the best మూవీగా pre bookings తో దుమ్ము లేపుతోంది. ఇక సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో త్వరలో బుకింగ్స్ తో రచ్చ చేయడానికి సిద్ధమవుతూ ఉండగా బిజినెస్ పరంగా కూడా రచ్చ చేయడం మొదలు పెట్టింది. నైజాంలో ఈ సినిమా బిజినెస్ డీల్ క్లోజ్ చేయడానికి ఓవరాల్ గా నైజాం ఏరియాలో ఎన్టీఆర్ అన్న కెరీర్ లోనే సోలో హీరోగా హైయెస్ట్ బిజినెస్ ని సొంతం చేసుకుంది ఈ సినిమా. 6 సంవత్సరాల క్రితం సోలో హీరోగా ఎన్టీఆర్ హీరోగా నటించిన అరవింద సమేత 20.6 కోట్ల బిజినెస్ ని సొంతం చేసుకోగా ఆ తరువాత రామ్ చరణ్ తో కలిసి చేసిన త్రిబుల్ ఆర్ సినిమా 70 కోట్ల బిజినెస్ ని అందుకుంది. ఇక ఇప్పుడు సోలో హీరోగా దేవరా సినిమా నైజాం ఏరియాలో 44 కోట్ల రేంజ్ లో బిజినెస్ సొంతం చేసుకుంది. నైజాం లో ఓపెనింగ్స్ పరంగా అప్పట్లో డే 1 రికార్డులు కొట్టిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడు దేవరా సినిమాతో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తాడు, ఎలాంటి ఓపెనింగ్స్ అందుకుంటాడు అన్నది ఆసక్తికరంగా మారింది. దేవరా సినిమా టాక్ ఏమాత్రం డీసెంట్ గా వచ్చినా నైజాంలో మాస్ రచ్చ చేసే అవకాశం ఎంతైనా ఉంది. ఇప్పటికే దేవరా సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. మరోపక్క సెన్సార్ నుండి ఈ సినిమాకు బ్లాక్ బస్టర్ అని టాక్ రావడంతో దేవరా సినిమా ఎలా ఉండబోతుందా అని ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దేవరా సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.